ఫాల్గుణ మాసంలో బహుళ ఏకాదశిని పాప విమోచన ఏకాదశిగా మన హిందూ సాంప్రదాయంలో పూజిస్తుంటారు. అలాగే ఆ రోజు విష్ణుమూర్తిని వివిధ రకాల సువాసన కలిగిన పువ్వులతో పాటు తులసి దళాలతో కూడా స్వామివారిని అర్చిస్తారు. ఇక అంతేకాకుండా ఉపవాస దీక్షలను ప్రారంభించి స్వామివారి కటాక్షం కోసం వైష్ణవ భక్తులందరూ కూడా విష్ణు దేవాలయాలకి వెళ్తుంటారు. కానీ విషయం ఏంటి అంటే పాప విమోచన పాప విమోచన ఏకాదశి రోజున ఉదయం పూట పూజ ఎంత ముఖ్యమైనదో సాయంత్రం పూట పూజ కూడా అంతే ముఖ్యం. మరి సాయంత్రం పూట పూజ ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటిగా ఐదున్నర గంటల సమయంలో వీధి తలుపుని తెరిచి ఉంచాలి. అంటే మీ ప్రధానమైన ద్వారాన్ని తెరిచి ఉంచి వెనక వైపు ఉన్న తలుపులన్నీ కూడా మూసివేయాలి. అలా మూసిన తర్వాత చేయవలసిన పని ఏంటి అంటే దేవుడి గదుల్ని అలాగే మీ యొక్క మీ మిమ్మల్ని మీరు అలాగే దేవుడి గదిని పూర్తిగా కూడా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి లేదా మీ ఇంట్లో ఉన్న విష్ణు అవతారాల ఫోటో ఏదైనా సరే పెట్టి దానికి ఎడమ వైపున లక్ష్మీదేవి ఫోటో పెట్టి లక్ష్మీదేవి పూజ చేయాలి. ముఖ్యంగా మొదటగా వినాయకుడి పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవి పూజ చేసి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని పూజించాలి లేదా విష్ణుమూర్తిని పూజించాలి. ఇక ఆ తర్వాత ఆవు నెయ్యితోనూ అలాగే నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు. ముఖ్యంగా మీకు గనక మీ శక్తి కొలది నాలుగు కుందులు కనుక ఉంటే అమ్మవారి ముందు పెట్టేది అంటే లక్ష్మీదేవి ముందు పెట్టే దీపారాధనలో ఆవు నెయ్యి వేసి, అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టే దానిలో నువ్వుల నూనె వేసి దీపారాధన వెలిగించిన తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన సహస్రనామ స్తోత్రం కనుక పెట్టాలి. అయితే మీరు చదవటం కానీ ఇల్లంతా వినపడేటట్టుగా పెట్టడం కానీ చేస్తే చాలా మంచిది. అలా చేయడం ద్వారా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఎప్పుడూ కూడా ఉంటాయి, ఎప్పుడూ లోటు లేకుండా ఉంటాయి. కష్టాలు నష్టాలు అన్నీ కూడా దూరం అయిపోతుంటాయి. అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రంతో పాటు గోవిందనామాలు కూడా చాలా ముఖ్యమైనవి. ఇంట్లోని చిన్న చిన్న పిల్లలకి విష్ణు సహస్రనామం నోరు తిరగదు. అలాంటి వాళ్ళు గోవిందనామాలు కనీసం ఐదు నుంచి పదకొండైనా నామాలని పిల్లల చేత చదివించాలి. లేదా ఆ కుటుంబంలో ఎవరైనా సరే గోవిందనామాలను చదవడం ద్వారా ఈ పాప విమోచన ఏకాదశి రోజున వాళ్ళకున్న పాపాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. మరి విన్నారుగా సాయంత్రం పూట పూట పూజ ఎంత ముఖ్యమైనదో. ఇక అంతేకాకుండా వీధి గుమ్మాన్ని కూడా ఎంతో పువ్వులతోనూ అలాగే చక్కగా పిండి ముగ్గులతోనూ అలంకరిస్తే ఈ పాప విమోచన ఏకాదశి చాలా పవిత్రంగా మీ ఇంట్లో శుభ శుభ కార్యాలను తీసుకువస్తుంది.